బీజేపీ తొలి జాబితా ప్రకటించిన తర్వాత మొదటిసారిగా ప్రధానమంత్రి మోడీ తెలంగాణకు రాబోతున్నారు. రేపు ఆదిలాబాద్ లో ఆయన పర్యటించబోతున్నారు. అయితే తొలి జాబితాలో మనం చూసాం, మొత్తంగా తెలంగాణలో కొన్ని పేర్లు అయితే ప్రకటించారు, ఆంధ్రప్రదేశ్ లో కొన్ని పేర్లు ప్రకటించలేదు. అయితే adilabad జిల్లాలో పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేయబోతున్నారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రధానితో కలిసి కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇక మార్చి ఐదున సంగారెడ్డికి చేరుకుని అక్కడ కొన్ని ప్రాజెక్టులను ప్రారంభించి మరికొన్ని కొత్త ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయబోతున్నారు. ఎల్లుండి మధ్యాహ్నం సంగారెడ్డిలో జరిగే బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. ఎల్లుండి మధ్యాహ్నం ఒంటి గంటకు బేగంపేట నుంచి భువనేశ్వర్కు బయలుదేరతారు. కాగా మోడీ పర్యటన నేపథ్యంలో పోలీసులు ట్రాఫిక్ ఆంక్ష విధించారు. సభ జరిగే ఇందిరా స్టేడియం వైపు రెండు రోజులు రాకపోకలు నిలిపివేశారు. మరి ఈ దేశం సంబంధించి మరింత తాజా సమాచారాన్ని adilabad నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, good morning. మరి రేపు adilabad లో ప్రధాని మోడీ పర్యటన ఉండబోతోంది కదా, అలాగే మరి ఎల్లుండి అయితే సంగారెడ్డిలో ఉంది. మరి ప్రధాని మోడీ స్కెడ్యూల్ ఏకంగా ఎలా కనిపిస్తోంది ఈ తెలంగాణ పర్యటనకు సంబంధించి?
Good morning Archana. ఏదైతే నలభై ఏళ్ల తర్వాత ఆ, మొదటిసారిగా ప్రధాని హోదాలోనైతే గతంలో ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత నలభై ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు adilabad కి ఆ ప్రధాని హోదాలోనైతే రేపు మోదీ adilabad కు రానున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఇటు ఓవైపు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలోనైతే ఈ సభ ద్వారా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఆయన శంఖారావాన్ని అయితే పూరించనున్నారు. ఏదైతే నిన్న బీజేపీ తొలి జాబితా ప్రకటించిన తర్వాతనైతే తెలంగాణకు వస్తున్న నేపథ్యం నేపథ్యంలోనైతే ఆ కొంత ఇటు రేపు adilabad లో పర్యటించనున్న నేపథ్యంలో కొంతమేర ఆసక్తికర సన్నివేశాలు ఎదురవుతున్నాయి. ఏదైతే ఇటు adilabad లో పర్యటనలో నేపథ్యంలో జిల్లాలో కొన్ని పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేయనున్నారు ఆయన. ఈ సందర్భంగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రధాని ఆ ఆహ్వానం పలికిన నేపథ్యంలో రేపు ఆ ప్రధానితో పాటు సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆ ఇటు శంకుస్థాపనలు అయితే చేయనున్నారు. adilabad కు సంబంధించి ఆ కొన్ని ప్రాజెక్టులను అయితే ఇక్కడ ఆ ఇటు ప్రధాని అయితే ప్రారంభించనున్నారు.
ప్రారంభించనున్నారు. దాదాపుగా జిల్లాలో గతం నుంచి కూడా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్య సమస్యలకైతే ప్రధాని రాకతోనైతే ఆ పరిష్కారం లభిస్తుందనేసి ఇటు జిల్లా వాసులైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే adilabad నుంచి బోరజ్ నుండి బేలా మీదుగా మహారాష్ట్ర వరకు నిర్మిస్తున్నటువంటి నాలుగు వరుసల జాతీయ రహదారికి అయితే నాలుగు వందల యాభై కోట్లు అయితే కేటాయించారు. ఈ ప్రధాని పర్యటనలోనైతే ఈ ఈ నాలుగు వరుసల జాతీయ రహదారికి సంబంధించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా గతం నుంచి కూడా ఇటు adilabad నుంచి ఆర్మూర్ ఆర్మూర్కు సంబంధించి అయితే రైల్వే పనులకు సంబంధించినటువంటి ఇప్పటికైతే సర్వేలు అయితే పూర్తయ్యాయి. కానీ ఇప్పటి వరకు రైల్వే పనులు అయితే ప్రారంభం కాలేదు. ఈ నేపథ్యంలో ఆ ఇటు ప్రధాని పర్యటన నేపథ్యంలోనైతే మరి ఈ రైల్వే ఫ్లైఓవర్ తో పాటు రైల్వే పనులకు సంబంధించినటువంటి ఆ శంకుస్థాపనలు చేస్తారనేసి అయితే ఒకంతనైతే ఇటు జిల్లా వాసులు అయితే ఆశ ఇటు ఆశగానైతే ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. రేపు ప్రధాని పర్యటనలో అయితే ప్రధానంగా adilabad కు సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులతో పాటు ఏదైతే జిల్లాలో ఉన్నటువంటి ఆ ఇటు వివిధ ప్రాంతాల్లో నిర్మించనున్న ఇటు స్కూల్స్, కాలేజీలకు సంబంధించి కూడా అభివృద్ధి పనులకైతే ఇటు మోదీ శంకుస్థాపన చేయను చేయనున్నారు. దాదాపుగా ఆ ఇటు adilabad జిల్లా కేంద్రంలో నిర్మించినటువంటి multi RIMS super speciality hospital ఆసుపత్రి వద్దనైతే డాక్టర్ల కొరత ఉన్న నేపథ్యంలో ఇటు ఓవైపు జిల్లా వాసులు కూడా ఖచ్చితంగా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి సంబంధించి డాక్టర్ల కొరత దృష్టిని కూడా ప్రధాని దృష్టికి తీసుకువెళ్ళనున్నారు. అంతేకాకుండా adilabad కు సంబంధించి ఏదైతే ఎయిర్పోర్ట్ పోర్ట్ టెక్స్టైల్స్ పార్క్ అయితే గతంలో కేటాయించారు తప్ప ఇప్పటి వరకు ఎటువంటి అభివృద్ధి పనులు కూడా స్టార్ట్ కాని పరిస్థితులు అయితే ఉన్నాయి. రేపు ప్రధానమంత్రి మోదీ గారికి ఏదైతే ఎయిర్పోర్ట్ టెక్స్టైల్స్ సంబంధించి కూడా మోదీ దృష్టికి అయితే తీసుకెళ్లనున్నారు ఇటు జిల్లా వాసులు. అయితే ఇప్పటికే రేపు మోదీ పర్యటన సందర్భంగా సభాస్థలికి సంబంధించినటువంటి పనులను కూడా దగ్గరుండి అయితే ఇటు ఆ adilabad ఎంపీ సోయం బాపురావుతో పాటు జిల్లా అధ్యక్షుడు పాయల్ శంకర్ తో పాటు ఏదైతే బీఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి గత నాలుగు రోజులుగా కూడా దగ్గరుండి పూర్తి స్థాయిలో అన్ని పనులు అయితే పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఇటు సభాస్థలితో పాటు ఏదైతే ఆ హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ప్రాంతాల్లో కూడా గత నాలుగు రోజుల నుంచి కూడా ఇటు ట్రాఫిక్ ఆంక్షలు అంచే ఆంక్షలు విధించడంతో పాటు అక్కడ పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా ప్రతి ఒక్క ఇంచు టు ఇంచు పార్ట్ను కూడా క్షుణ్ణంగా చెక్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. నిన్ననే ఇప్పటికీ ఇటు పోలీసు స్క్వాడ్ తో పాటు డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చి ఇటు ఇందిరాగాంధీలో నిర్వ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నిర్వహించే సభాస్థలితో పాటు ఏదైతే ఆ ఇటు హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో చెక్ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో అయితే ఇటు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో పాటు ఇటు సెంట్రల్ కి సంబంధించినటువంటి ప్రత్యేక బలగాలు కూడా ఇప్పటికే మోహరించాయి. ఇక పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి తీసుకొని ఎక్కడికక్కడ చెక్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇటు adilabad జిల్లాకు ప్రధాని రానున్న నేపథ్యంలోనైతే జిల్లా వాసులు ఓవైపు ఆశగానైతే ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఓవైపు ఇటు మనకు బీజేపీ బీజేపీ విడుదల చేసిన మొదటి లిస్ట్ లో ఏదైతే adilabad జిల్లా ఎంపీ స్థానానికి సంబంధించి సోయం బాపురావు పేరు ఉంటుందనుకున్నప్పటికీ కూడా ఈ మొదటి లిస్ట్ లో ఆయన పేరు లేకపోవడంతో అయితే రేపు ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో అతని పేరు ప్రకటిస్తారా, లేదనుకుంటే ఇటు సోయంతో పాటు ఏదైతే నలుగురు ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి గ్యాప్ నేపథ్యంలో మరి కొత్త వ్యక్తికి ఏమన్నా వేరే వారికి ఆ సీట్ కేటాయించే అవకాశం గిట్లా ఉందా అనేది అయితే కొంతమేర బీజేపీలను అయితే ఆందోళన అయితే ఆందోళన పరిస్థితులు అయితే కని కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఇటు adilabad పార్లమెంటుకు సంబంధించి ఓవరాల్ గా ఏడు సెగ్మెంట్లు ఉండగా ఏడు సెగ్మెంట్లలో నాలుగు స్థానాలను అయితే బీజేపీ పార్టీ కైవసం చేసుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right right Srinivas, right, thank you very much Srinivas.